ఇబ్బందిలో ఉన్న వారిని ఆదుకున్నారు. ఇలా చేశారు, మంచి కార్యాలు చేశారు వారు. అందుకే ఆయన అందరి అందరి కోరిక తీర్చేవాడు, తృప్తిపరుస్తాడు జీవ కోరికని, ప్రతి జీవి కోరికను తృప్తిపరచువాడు దేవుడు. ఎంత గొప్పవాడు. ఒక సందర్భంలో ఇస్సాకు బీదవాడా ధనవంతుడా చెప్పండి? ఇస్సాకు బీదవాడా గొప్ప ధనవంతుడా అంటున్నా. గొప్ప ధనవంతుడు. గొప్ప ధనవంతుడు లేడు భూమి మీద ఇప్పుడు. ఆనాటి కాలంలో ఆయన అంత గొప్ప ధనవంతుడు. ఈనాటి కాలంలో ఉన్నా వారికి సరి చూదరు, వారంత ధనవంతుడు. అలాంటి వాడు ఒక సందర్భంలో ఆకలి వచ్చింది ఆయనకు, భార్యకు. మరి కోడళ్ళైన వారు ఆహారం పెట్టాలా పెట్టకూడదా? అమ్మ పెట్టాలా పెట్టకూడదా? బాధ కలిగించాలనా బాధ వినాలా, తృప్తిపరచాలనా? వృద్ధాప్యములో సామెత గ్రంథంలో వస్తుంది, వృద్ధాప్యమందు నీ తల్లిదండ్రుని తృప్తిపరచుము అన్నాడు. తల్లిదండ్రులు ఏం చేయాలట అంటే వారు సంతోష పెట్టాల. మంచి పండు, మంచి వాళ్ళు తినగలిగిన పండు ఏదో ఒకటి మంచిది మెత్తని పదార్థం తెచ్చి వారికి పెట్టాల. ఆ సందర్భంలో చూడు ఆదికాండం, ఆదికాండం ఏమి కలిగించారు అసలు వాళ్ళు, ఎలాంటి బాధ కలిగించారు? ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు చదవండి. ఏశావు నలభై సంవత్సరాల వాడైనప్పుడు హిత్తీయుడైన బెయేరి కుమార్తెయగు యెహూదీతును హిత్తీయుడైన ఎలోను కుమార్తెయగు బాషెమతును పెండ్లి చేసుకొనెను. వీరు ఇస్సాకునకును రిబ్కాకును మనోవేదన కలగజేసి, ఏం వేదన? మనోవేదన. లోపల కుమిలి కుమిలి కుమిలిపోతున్నారట. ఎంత దుఃఖమో అంత దుఃఖం తెచ్చిపెట్టినారు. ఎవరు? ఇస్సాకు కుమారులు ఎవరు? వారి పేర్లు ఏమి చెప్పండి?
ఏశావు.
ఇస్సాకు కుమారుడు పెద్దవాడి పేరేమి? ఏశావు పెద్దవాడు. చిన్నవాడు యాకోబు. యాకోబు లేడు, ఎందుకంటే అన్న భయానికి ఎదబడి తన మామ దగ్గర పోయి చచ్చుకున్నాడు. ఆయన అక్కడున్నాడు. ఇక్కడ భార్యలు ఉన్నారు, అతని అతని కోడళ్ళు ఉన్నారు, ఇస్సాకు భార్య ఇద్దరు ఉన్నారు. వీళ్ళంతా తన సొంతం వాళ్ళు కాదు, బంధువులు కాదు, వేరే వాళ్ళని వేరే వారిని చేసుకున్నాడు. ఎవరేం చేసుకున్నాడు? హిత్తీయుడైన బెయేరు కుమార్తె యహోదీతును
యహూదీయును
యహూదీతును హిత్తీయుడైన ఎలోను కుమార్తెయగు బాశెమతుని పెళ్లి చేసుకుని వీరు ఈ ఇద్దరు కోడళ్ళు ఇస్సాకునకును రిబ్కాకును మనోవేదన, మనో దుఃఖం పుట్టించారట. ఏం పుట్టించినారు? కారణం ఏమై ఉండొచ్చు? ఏం పెట్టిండొచ్చు వాళ్ళు బాధ? దండిగా అన్నం ఉంది, దండిగా సంపాదించారు, పెట్టచ్చునా పెట్టకూడదా? పెట్టినారా అంటున్నా. ఆకలి తీర్చిన వాళ్ళు కొడుకులా, ఆకలి తీర్చిన వాళ్ళు కొడుకులా? ఆకలి తీర్చిన వాళ్ళు కోడళ్ళ, ఆకలి తీర్చిన వాళ్ళు కోడళ్ళ. ఎవరు కోడళ్ళు చెప్పండి? పిల్లలు ఇప్పుడు ఏమనల్లా? కోడళ్ళనల్లా? మనోవేదన పుట్టించారట, మనో దుఃఖం పుట్టించారట. దేవుడు మనకు అన్నం ఇచ్చాడు ఆ సమృద్ధిగా. మన తర్వాత మన పిల్లలకు మనం నేర్పాలి ఈ మాటలు. మీరు ఆకలి తీర్చండి, ఆహారం తీర్చి ఆహారం ఇచ్చి ఆకలి తీర్చండి, దప్పికొంటే నీళ్లు ఇవ్వండి, మంచి ఉపకారం చూపండి, ప్రేమ చూపించండి, దయాగుణం ఉండండి. అప్పుడు దయ దేవుడు మీ మీద దయ. మీరు దయగల వారైతే దేవుడు మీ మీ మీద దయ చూపిస్తాడు. మీకు అది లేకపోతే అసలు ఏం ప్రయోజనం? మీరు ఉన్నా లాభం లేదు, లేకపోయినా లాభం లేదు. అందుకే చెప్తున్నాడు, మనోవేదన దుఃఖం పుట్టిస్తే. ఇప్పుడు కుమారులని ఏం చేసినాడు? ఆ ఏశావు ఏం చేసినాడు? ఆ ఇక్కడ అధ్యాయం ఇరవై ఎనిమిదవ అధ్యాయము వచనము ఎనిమిది తొమ్మిది చదవండి. ఇదిగాక కనాను కుమార్తెలు తన తండ్రి అయిన ఇస్సాకునకు ఇష్టురాండ్రు కారని ఏశావునకు తెలిసినప్పుడు ఏశావు ఇస్మాయేలు వద్దకు వెళ్ళి తనకున్న భార్యలుగాక అబ్రహాము కుమారుడైన ఇస్మాయేలు కుమార్తెయు నెబాయోతు సమా సహోదరి అయిన మహలతును కూడా పెళ్లి చేసుకునెను. ఏం చేసుకున్నాడు? నా భార్యలు ఇద్దరున్నారు ఇప్పుడు. ఆ ఇద్దరు మా అమ్మకు మా నాయనకు ఇష్టమైన కాదు, ఇష్టమైన వాళ్ళు కాదు. సరే, ఇప్పుడు వాళ్ళని మాతో పని లేదు, కానీ ఇక నాకు మరొక భార్య కావాలా, మా నాయన మా అమ్మను చూసుకునేటువంటి కోడలై ఉండాలా. ఎవరై ఉండాలా? నన్ను చూసుకోవాలన్న తల్లిదండ్రులు కూడా. ఆమె మంచి మనసు వచ్చింది ఎవరికి? ఏశావుకి. ఏశావు చాలా మంచోడా చెడ్డోడా? మంచి మనసా చెడ్డ మనసా? అంటే తల్లిదండ్రులకి సేవ చేయటం అంటే ఇంట్లో ఆడ మనిషే చేయాల, దాని కొడుకుడు చేయాల, ఇద్దరు చేయాల్సిందే. ఉన్నప్పుడు లేనప్పుడు దాని సమయాన్ని బట్టి సేవ చేయాల. అందుకని మరలా ఒక కుమార్తె ఇస్మాయేలు గారి కుమార్తెను పెళ్లి చేసుకున్నారు. అక్కడనే ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరులో ఆమె ఏమంటారు చూడండి. మరియు మీరు కూడా నేర్చుకోండి, మీరు కూడా నేర్చుకోండి ఈ మాటలు. ఎప్పుడైనా మీరు పిల్లలకు పెళ్లి చేస్తే మంచి ఆలోచనతో చేయాలా. మనం మన ఆలోచన ఎవరో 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 చెప్తే చేస్తాం, కానీ దేవుణ్ణి అడిగి చేయాలా. చాలా మంచి కార్యాలు ఇవి. ఇప్పుడు ఆమె రిబ్కా గొప్ప భక్తురాలు, పరిశుద్ధమైనది, పవిత్రాలు, మహాప్రతివ్రత రిబ్కా. ఏం చెప్తుంది చూడండి భర్తకు.
మరియు రిబ్కా ఇస్సాకుతో,
మరియు రిబ్కా ఇస్సాకుతో,
హేతు కుమార్తెల వలన
హేతు కుమార్తెల వలన నా ప్రాణం ఇసిగిపోయింది.
నా ప్రాణం
ఏమి ఇసిగిపోయింది? ఏమన్నారే మీరు? ఏమి ఇసిగిపోయిందట వాళ్ళకి? ఆమెకు రిబ్కాకు ఇసుకు పుట్టిందట. ఎవరికి? రిబ్కాకు. హేతు కుమార్తె అంటే నా కోడళ్ళ వలన నాకేం పుట్టింది? ఇసుగు పుట్టింది. కుమార్తెల వలన నా ప్రాణం ఇసికింది. ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో మీ వంటి వీరి వంటి కుమారుని ఒకదానిని యాకోబు పెళ్లి చేసుకునే నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనము?
యాకోబు పెళ్లి అని.
మరి వీడు చేసుకున్నట్టు పెద్దవాడు చేసుకున్నట్టు చిన్నవాడు యాకోబు చేసుకుంటే నా బ్రతుకు వలన వారి వలన నా బ్రతుకులో నాకు ఏమి లాభము? వద్దు, ఇక్కడ పిల్లలు వద్దే వద్దు. ఎంత మంచి మనసు చెప్పిందమే. వద్దు, హేతు కుమార్తెలు వద్దు అంటే అక్కడ ఉన్నటువంటి హిత్తీ దేశంలో ఉన్నటువంటి పిల్లలు వద్దు అని చెప్పేశారు. చెప్పేసింది. ఇసుకు పుట్టిందట. అందుకే కుమారుడు మంచి ఆలోచన కలిగి తన తండ్రికి తల్లికి సేవ చేయటానికి మరొక స్త్రీని వివాహము చేశాడు. ఇప్పుడు ఆకలి తీర్చితే తల్లిదండ్రులు ఇసుకు పడతారా? ఇసుకు పడరా? తీర్చితే ఇసుకు పడతారా? ఇసుకు పడరు, దీవిస్తారు, దీవిస్తారు. అందుకే తల్లిదండ్రి దయ ఎందును, పెద్దల దయ ఎందును, దేవుని దయ ఎందును వర్ధిల్లాలట. ఇవి లేకుంటే మనం ప్రార్థన చేసి ఏం లాభం లేదు. ఇక్కడ మీలో అటు వారు ఉన్నారని నేను అనడం లేదు, కానీ వాక్యం చెప్తుంది అలాంటి వారు ఎవరైనా ఉంటే సరి చేసుకోండి అంటున్నాను. జాగ్రత్త పడండి. ఆకలి తీర్చిన కాకి ఆకలి తీర్చింది, చీమలు నడక నేర్పిస్తాయి. చూడు, ఏలియా గారికి ఆకలి ఉన్న సందర్భంలో కాకులే ఆహారం తెచ్చి ఇచ్చినాయి. ఎంత మంచి మనసు చెప్పండి, ఎంత మంచి మనసు. మంచి మనసా చెడ్డ మనసా? తన నోట ఉన్న ఆ మాంసాన్ని, తన నోట ఉన్న ఆ రొట్టెను తినకుండా తెచ్చిపెట్టిందంటే కాకులు ఎంత మంచి కాకులు నేర్పిన పాఠం. ఏం పాఠము? కాకులు నేర్పిన పాఠం. ఇంకొక మాట చదువుకొని ముగించుకుందాము. అక్కడే రాజుల గ్రంథం, రాజుల గ్రంథం రెండవ రాజు మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము, పదిహేడవ అధ్యాయం, మొదటి రాజులు పదిహేడవ అధ్యాయము వచనం ఇది పన్నెండు వచనం చదవండి. పన్నెండు.
అందుకామె, నీ దేవుడైన యెహోవా
అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనె నా యొద్దనే ఉన్నవి గాని అప్పం ఒకటైనను లేదు.
జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు, తొట్టిలో నా యొద్దనే మేము చావు
మేము చావక ముందు నేను ఇంటికి వెళ్ళి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకునే వల్లని కొన్ని పుర్రలేరుటుగా ఇక్కడికి వచ్చి తినను.
నేను ఇంటికి పోయి వాటిని నాకును బిడ్డకును చేసుకోవాలని కొన్ని కుండలు ఏరు
అప్పుడు ఏలియా ఆమెతో, ఇట్లా భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము.
ఏలి ఆమె పోయి నీవు అయితే అందులో నాకు ఒక చిన్న
అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము. ఇక్కడ ఏలియా భక్తులు అయిపోయింది కదా, నీళ్ళు అయిపోయినాయి కదా, నీళ్ళు అయిపోయినాయి, నీళ్ళు అయిపోయినవి. మళ్ళా ఇదిగో నువ్వు వెళ్ళు, కెరీతు వాగు దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళాలా, సారెపతు అనే విధవరాలు ఉంది, ఆమె దగ్గరకే వెళ్ళు అని చెప్పినాడు. ఆమె దగ్గర ఏముంటది విధవరాల దగ్గర? ఏమి లేనిది, దిక్కు లేనిది, భర్త లేడు, తోడు లేనిది అని అన్నాడా? అనలేదు. దేవుడు చెప్పినట్టు అక్కడికి వెళ్ళాడు అంతే. వెళ్ళు నువ్వు అన్నాడు. అక్కడ నేను ఆమెతో నిన్ను పోషిస్తాను అన్నాడు. ఆమె వచ్చింది, అమ్మా నాకింత నీళ్ళ బుడ్డి అమ్మంటే నీళ్ళు ఇచ్చింది, తాగినాడు. తర్వాత వెంటనే దాహం తెచ్చుకున్నాడు. ఆహారం తెచ్చి నాకు చిన్న అప్పం చేయమ్మా, రొట్టె చెయ్యని అడిగినాడు. లేదయ్యా, పిండి కొంచెమే ఉంది, నూనె కొంచెమే ఉంది, ఇప్పుడు మేము చావక ముందు అంటే చచ్చే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నారో తెలియదు. మనిషి ఎన్నాళ్ళు ఉపవాసం ఉంటే అంత స్థితికి వస్తారు, చచ్చేంత స్థితికి వస్తారు అంటున్నా. చావ సిద్ధమై ఉన్నామంటున్నారు వాళ్ళు. ఆమె అంటుంది, మేము తిని చచ్చేదే మా బతుకు, ఇంకేం లేదు అని చెప్పే స్థితిలో ఏలియా వచ్చి నాకు అన్నం చేయమని చెప్పడం ఎంత విడ్డూరం. ఏమి లేని ఆమె ఏం చెప్పాలి ఇప్పుడు మీకు? సమాధానం నేను అడిగితే, మీ దగ్గరకు వచ్చి అడిగితే మీరు ఏమంటారు? మాకే లేదు నీకెక్కడ పెడతాము, పోవయ్యా బాగొచ్చినా నీకు తెలదా, బుద్ధి లేకుండా వచ్చినావు, బుద్ధి లేనుడా అనమంటే అంటారు. ఇంత తెలిసి ఇట్లా వస్తావా అని అనొచ్చు కదా. ఆమె ఏమంది, అయ్యా కొంచెమే ఉంది, కొంచెమే ఉండని, ఎంత ఉండని, మొదట నాకు కొంచెం చేసి ఒక రొట్టె చేయి. రొట్టె అంటే అప్పము అంటే రొట్టె. రొట్టె చేసి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నాడు చూడండి, నువ్వు వెళ్ళి నీవును ఆ చదువు, నువ్వు వెళ్ళి నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము, భూమి మీద యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇస్రాయేల్ ఇస్రాయేల్ దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు అని.
బుడ్డిలో నూనె ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా
అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేసి వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన మా ప్రకారముగా తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. అబ్బా, ఆకలి తీర్చింది. ఆకలి ఉన్నప్పుడు బాగా అర్థం చేసుకున్నారా? ఆకలి ఉన్న సందర్భంలో ఆకలి తీర్చింది ఎవరు? విధవరాలు. దైవజనుడని ఎంచి రొట్టె చేసి తినిపించింది. తినిపించింది కాబట్టి ఇప్పుడు ఏమైంది? పోయి ఎల్లు చేసుకోమ్మా అంటే పిండి అయిపోయింది కదా, ఇంకేం చెప్ప వేసేసుకోవాలా? ఏం మాట నీ మాట? కొండంత బార్లు ఇచ్చేనే. మీరైతే చడబడ చడబడ మాట్లాడతారు కదా, ఏం మాట్లాడతావు నువ్వు? కుండలో ఉండేదంతా కుమ్మరిచ్చి నీకు చేసి ఇచ్చిన, ఇంకెక్కడ పట్టడి పిండి అంటే ఇంతే కదా, ఇట్ట పట్టుకుంటే ఇంత వస్తుంది, ఎంత వస్తుంది? ఒక రెట్ట అయిపోయింది అంతే, అంత పిండి అయిపోయింది, ఇంక మనం ఏం చేసుకోమంటావు అని గద్దించి ఉందిరేమో మనమైతే. కానీ ఆమె అయితే ఏమనుకున్నా, నువ్వు వెళ్ళు, నా మాట ప్రకారంగా రొట్టె చేసుకోమన్నాడు. వెళ్ళి చూస్తే కుండలో ఏముంది? పిండి ఉంది, పిండి ఉంది. అక్షయ పాత్ర, అక్షయ పాత్ర, సమని పదార్థమైంది. సమని పదార్థం. ఆ కుండలో పిండి ఉంది. ఆ పిండి తీసుకుని రెడీ చేసింది. మళ్ళా రొట్టె ముగి చేసుకుని ఇంకో రొట్టె చేస్తున్నా, అది చూసుకుని పోతే అది ఫిలప్ అయిపోయింది. తీసుకుంటే తగ్గవుతుందే కాదా? అమ్మా మీరు పిండి తీసుకుంటారు కుండలో బాగా సదురుగా పెడతారు, ఒత్తి ఒత్తి పెడతారు గుర్తు. అది తీసుకున్నప్పుడు తగ్గుపడుతుందా? అట్లే ఉంటుందా? తగ్గుపడుతుంది కదా. మళ్ళా చూస్తే ఫిలప్ అయిపోయింది. ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం. ఎంత ఎన్ని సంవత్సరాలు? మూడున్నర సంవత్సరాల వరకు భూమి మీద వర్షం కురిసే వరకు ఆహారము తక్కువ కాలేదు. తక్కువ కానే కుండలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. ఎంత సమృద్ధి అయిన దీవెన. ఎంత మన భక్తుడైనటువంటి తోమా, యేసు ప్రభు వారి శిష్యుడు, ఆయన తోమా అనేటువంటి భక్తుడు మన ఇండియాకి వచ్చాడంట. ఇండియా, కేరళ, అలాగే మెడ్రాస్కి వచ్చినారు, తమిళనాడు. బాపులలో స్నానాలు చేస్తున్నారట. ఏం చేస్తున్నారు? స్నానాలు చేసి వాళ్ళు పూజలు చేసుకుంటున్నారు, దేవునికి సూర్యునికి జపం చేస్తున్నారు వాళ్ళు. అయ్యా మీరు చేసే పని ఏంటి అని అని అడిగినారు. అంటే స్నానం చేస్తున్నాము, దేవునికి జపం చేస్తున్నాము, తపస్సు చేస్తున్నాము అని ప్రార్థన చేస్తున్నాము అని చెప్పినారు. సరే బాగుంటుందా మీరు చేసే స్నానము, శుభ్రమైందే మీకు అన్నాడట. శుభ్రమైందే అన్నాడట. పైన కడిగినారు కానీ లోపల పోయిందే, లోపల శుభ్రమైంది అని అడిగినాడట. వాళ్ళు ఏమనలేకపోయినారు. నీళ్ళు తీసి ఇట్లా పైకి ఎగరేస్తున్నారు. ఇట్లా నీళ్ళు తీసి ఆ నీటిలో తీసుకొని నీళ్లు దోశలతో ఇట్లా పైకి ఎగరేస్తున్నారు. ఎవరు? బాపనాయుడు ఎగరేస్తుంటే ఏం చూసి నీళ్లు ఎగరేస్తున్నారు కదా, మరి మీ దేవుడు దేవుడని పూజిస్తారు కదా, సరే ఆ నీళ్ళు అక్కడ నిలబడాలి మరి అన్నాడట. పైకి ఇస్తున్నారంట వాళ్ళు. చూసినారు, చూడండి చూడండి అంటే చూస్తే నీళ్లు మళ్ళీ తిరిగి కిందకి వచ్చాయి. ఈయన దోశలు పట్టుకున్నాడట, పైకి చెందినాడట. దోశలు పట్టుకున్నటువంటి ఆ స్థలము తగ్గుబడిందట. ఏం పడింది అమ్మ? నీళ్లు నీళ్లు తీసుకుంటే తీసుకుని కొద్ది సదరైతుందా, తగ్గుపడుతుందా?
అప్పుడే వాళ్ళు మారిపోయినట. ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు నిత్యుడగు తండ్రి నా శాలేమురా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. ఇంత గొప్ప దేవుని మనం నమ్ముకున్నాము. సామాన్యుడు కాదు మన దేవుడు. తోమానే ఆ భక్తుడు నీటిలో చేతులు రెండు దోషులు పెట్టి పైకి చింపితే నీళ్లు పైన నిలబడినాయట, కింద తగ్గుబడిందట. అప్పుడు బాపనోళ్ళు, అయ్యా అబ్బా ఎంత గొప్ప ఆయన వాక్యం చెప్పేవాడికి వారి మనస్సు మారి అందరూ బాప్తిసం తీసుకున్నారట. అక్కడే అదే అదే దాంట్లో అక్కడే ఆ పొలంలోనే అంత గొప్ప కార్యం జరిగింది. ఆకలి తీర్చడం వలన మేలు జరిగింది. కాకులు నేర్పిన పాఠం. కాకులు తిండి కొరకు తిరుగులాడినప్పుడు దేవునికి మొరపెట్టండి అని చెప్తున్నాయి మనకి. ఆకలి వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు దేవునికి మొరపెట్టండి, ఇదిగో మేము అరిస్తే మాకు దేవుడు ఆహారము ఇస్తాడని చెప్పి తెలియజేస్తున్నాయి. తిరిగి ఆకలి తీర్చినటువంటి ఏ ఏలియా గారికి కాకులు ఆహారము తీసుకొచ్చాయి. రొట్టెలు మాంసం ఉదయం సాయంకాలం, ఉదయం సాయంకాలం. తర్వాత సారెపతు విధవరాలు అంత రొట్టె పెట్టింది, రొట్టె ఇచ్చింది. ఆయన ఆకలి తీర్చింది. తీరిస్తే ఇప్పుడు ఎంతకాలం ఆకలి లేకుండా అయింది? మూడున్నర సంవత్సరాల వరకు ఆకలి లేకుండా, శ్రమ లేకుండా రొట్టె చేసుకోవడము తినడం, రొట్టె చేసుకోవడము తినడము. తాను తన ఇంటి వారందరూ ఈ ఆకాశము నుండి వర్షం కురిసే వరకు, భూమి నుండి పంట వచ్చే వరకు కుండలోని పిండి అయిపోలేదు, బుడిలోని నూనె. ఇది దేవుని యొక్క గొప్ప కార్యం. కాకులు నేర్పిన పాఠం మనం నేర్చుకుందామా వద్దా? నేర్చుకోండి. దేవుడి మాటలు వినిపించిన దేవునికి స్తోత్రాలు. నిన్న మీ అందరికి కూడా స్థలంచండి, కళ్ళు మూసుకోండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.